Last two weeks నుంచి కళ్యాణ్ తనుజ మధ్య చాలా అంటే చాలా, ఒక రకంగా చెప్పాలి అంటే చాలా బజ్ నడుస్తుంది. ముఖ్యంగా భరణి గారు ఎలిమినేట్ అయిపోయే ముందు వారం మనం కనుక గమనిస్తే, అంటే భరణి గారు ఎలిమినేట్ అయ్యే వారం అంటే తనుజ కళ్యాణ్, భరణి దివ్య ఇలా కలిసి ఆడారు, గుర్తుందా? ఆ వీక్లో వీళ్ళిద్దరు దుమ్ము దులిపేశారు. కళ్యాణ్ తప్పు చేస్తే తనుజ వెనకేసుకు రావడమే కాకుండా కెప్టెన్సీ టాస్క్లో కూడా చాలా హెల్ప్ చేసింది. ఓకే, అయితే శ్రీజ రీఎంట్రీ ఇచ్చేసింది కదా బిగ్ బాస్ హౌస్లోకి. కళ్యాణ్ని తిట్టింది. ఎందుకు తిట్టింది, ఎవరి గురించి తిట్టింది, తనుజ గురించి తిట్టిందా అనే విషయాన్ని తెలుసుకుంటే షాక్ అవ్వాల్సిందే. అయితే మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే కళ్యాణ్కి శ్రీజ అంటే చాలా అంటే చాలా స్పెషల్ అనమాట. ఒక సిస్టర్లా భావిస్తాడు. అసలు శ్రీజ వెళ్ళిపోయినప్పుడు ఎంత ఎలా ఏడ్చాడో మనకు తెలిసిందే. కరెక్ట్గా కళ్యాణ్ కెప్టెన్ అయ్యాడు, శ్రీజ ఎలిమినేట్ అయిపోయింది. ఒక రకంగా కళ్యాణ్కి అది చాలా బ్యాడ్ వీక్ అని చెప్పుకోవాలి. అయితే ఏమైంది ఈ వారం అంటే ఈ మండే నామినేషన్స్, ఆ foam nominations, balloon task నామినేషన్స్లో కళ్యాణ్ తనూజని నామినేట్ చేయాలనుకున్నాడు కదా. ఆ విషయం పైన శ్రీజ కళ్యాణ్ని అడిగిందనమాట. అసలు నీకు బ్రెయిన్ ఉందా, నీకు బుద్ధుందా, నువ్వెందుకు తనూజని నామినేట్ చేయాలనుకుంటున్నావు, ఏ నువ్వు డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడలేవా తనూజతో, ఇది తప్పు, ఇది నాకు కరెక్ట్ అనిపించడం లేదని. తను కూడా నువ్వు తప్పుగా ఆడితే తన్ని నామినేట్ చేసి నీ తప్పేంటని చెప్పిందా, లేకపోతే నేను పర్సనల్గా పక్కకు తీసుకొచ్చి కౌన్సిలింగ్ ఇచ్చిందా? కళ్యాణ్ నువ్వు సరిగ్గా ఆలోచించు, మెచ్యూర్డ్గానే ఆలోచించు, డెమోన్ చెప్పినట్టుగా నువ్వు మెచ్యూర్గానే అంటున్నావు. తనూజాని నామినేట్ చేసి నువ్వు నువ్వు తనూజాని నామినేట్ చేసి చెప్పాల్సినంత అవసరం అయితే ఏం లేదు, నువ్వు నీలా ఉండు. భరణి గారు ఆల్రెడీ వెళ్ళిపోయారు, ఆమె చాలా ట్రామాలో ఉంది, రమ్య వచ్చి రమ్య మాటలు రమ్య మాట్లాడుతుంది, అలాంటి టైంలో నువ్వు సపోర్ట్ అవ్వాలి కానీ నువ్వు తనూజాని నామినేట్ ఎందుకు చేస్తున్నావు నాకు అర్థం కావట్లేదు. నేను నిన్ను నామినేట్ చేస్తే నువ్వు యాక్సెప్ట్ చేస్తావా? అలాగే నువ్వు నన్ను నామినేట్ చేసి నేను యాక్సెప్ట్ చేయను, మరి అలాంటప్పుడు నువ్వు తనూజాని ఎందుకు నామినేట్ చేస్తున్నావు అని చెప్పేసి క్లాస్ పీకిందంట. చూద్దాం అది ఎంతవరకు టెలికాస్ట్ అవుతుంది ఏంటనేది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.